అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. KTR ఎట్లయినా అడ్డం లేకుండా చెయ్యాలి. ktr బయట ఉంటే మనదేం నడుస్తలేదు. మనం ఎన్ని చేసినా వాళ్ళు వచ్చి ఒక్క మాట అనగానే కథం, అంత తిరమర్రైతాంది. జనం మనల్ని నమ్ముతలేరు. ప్రతిపక్షం ఏం చెప్పినా నమ్ముతాండ్రు. మనం ఎంతమందిని బోర్లిచ్చినా వర్కౌట్ అయితలేదు. ఇదంతా డైవర్షన్ కావాలనంటే KTRను లోపటేసే డ్రామా చెయ్యాలి. అప్పుడు జనమంతా అదే మాట్లాడుకుంటారు. మంచిగా మనం మన తొవ్వలా ఇక కుప్పకేసర పెట్టుకొని ఏం చేసినా ఎవ్వరు అడిగేటోళ్ళు ఉండరు. ఇక గిట్లనే ఉన్నది congress వాళ్ళ వ్యవహారం అని మాట్లాడుకుంటున్నారు జనాలు. ktr మీద పెట్టింది నిజంగా లొట్టపీసు కేసు కాకుంటే ఏంది అని మాట్లాడుకుంటుర్రు తెలంగాణ పబ్లిక్. మొదలేమో రేసు పెట్టిన కంపెనీ ఫ్రాడ్ చేసింది అన్నారు. అటెనక తూచ్ అది కాదు, నిధులు అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చయినాయి అని అన్నారు. అంటే ఇంకా మళ్ళా నాలుక మడత పెట్టి నిధులు కాదు brs పార్టీకి బాండ్లు ఇచ్చిన కంపెనీకే లాభమైందని మళ్ళా మాట మార్చిండ్రు. ఇట్లా పూటకో మాట గడియకో తీర్ల కేసును మార్చుకుంటా KTRని ఎట్లయినా లోపటేయాలనన్న యావతోటి ఏం చేస్తుందో సర్కార్కే సమజ్ కాకుండా అయిపోయింది అని అంటాండ్రు. ఒక అబద్ధం ఆడి దాన్ని కవర్ చేస్తేందుకు మళ్ళా దాన్ని చుట్టూ వంద అబద్ధాలు ఆడుకుంటా congress వాళ్ళు జనం కళ్ళల్లో మన్ను గొట్టా చూస్తుండ్రని సామాన్యులకు సైతం అలా వ్యవహారం అర్థమైపోయింది. హైదరాబాద్కు పేరు తెచ్చే పని ఒక్కటి చేసుడు మీకు శాతగాలే గాని చేసినోళ్ళ మీద మన్ను దుబ్బెత్తి పోసి కండ్ల మంటతనం చూపిస్తుండ్రా, గింతకన్నా దిగజారుడుతనం ఇంకేమన్నా ఉంటుందా అని జనాలు చర్చలు పెట్టుకుంటాండ్రు. సర్కారోళ్ళు బోళ్ళ సింకుల చేపలు పడుతుండ్రని కారడ్డాలు ఆడుతాండ్రు. ktr మీద పెట్టిన కేసుల లొట్టపీసున్నదా అని జనమే మాట్లాడుకుంటుర్రంటే గా తీర్ల బంద వస్తున్నాయి congress వాళ్ళు పెడుతున్న కేసులు.